విజయ పండుగ Navratri మరియు దసరా. ఒకప్పుడు దీపాలతో, కాంతులతో, సంగీతంతో, సంతోషంతో నిండిన ఒక రంగుల భరితమైన ఊరిలో పిల్లలు Navratri మరియు దసరా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇళ్లలో పువ్వులు, దీపాలు, రంగోలీ వేసి గాలి వేడుకల ఉత్సాహంతో నిండిపోయింది. ఒక దయగల అమ్మమ్మ తన మనవళ్లను తన వైపు కేర్తి చేసి, మీకు తెలుసా మనం ఈ పండుగలను ఎందుకు జరుపుకుంటాం అని అడిగింది. పిల్లలు మౌనంగా ఉండగా ఆమె కళ్లల్లో కాంతి చూపిస్తూ కథ ప్రారంభించింది. చాలా రోజుల క్రితం మహిషాసుర అనే శక్తివంతమైన రాక్షసుడు ప్రపంచాన్ని భయపెట్టాడు. అతన్ని అడ్డుకోవడానికి దేవతల సమిష్టి శక్తి నుండి DurgaMaa జన్మించారు. ఆమె 9 రూపాల్లో ప్రతిరోజూ ఒక ప్రత్యేక గుణాన్ని చూపుతూ మహిషాసురుని ఎదుర్కొని 10 రోజుల తర్వాత యుద్ధంలో విజయాన్ని సాధించి ప్రపంచానికి శాంతి మరియు సంతోషం తీసుకువచ్చింది. ఇక మరొక ప్రదేశంలో అయోధ్య ప్రిన్స్ రాముడు తన భార్య సీతను రక్షించడానికి రావణుడిపై యుద్ధం చేశాడు. రావణుడి దశ తలలు గర్వం, కోపం, లోభం, అసహనం వంటి చెడు లక్షణాలను సూచించగా, రాముడు తన అన్న లక్ష్మణుడు మరియు భక్తుడైన హనుమంతుడు సహాయంతో ధైర్యంగా నిలబడి సత్యం మరియు ధర్మం బాణంతో రావణుడిని జయించాడు. అందుకే దసరా రోజున రావణుడి దశ తలల బొమ్మలను దహనం చేస్తారు. ఇది మనలోని చెడును నాశనం చేయమని గుర్తు చేస్తుంది. భారతదేశంలోని ప్రతి ప్రాంతం ఈ పండుగను వేర్వేరు రీతుల్లో జరుపుకుంటుంది. గుజరాత్లో గార్బా, దాండియా నృత్యాలతో, తమిళనాడులో గోలు బొమ్మలతో, పశ్చిమ బంగాళాలో ఘనమైన DurgaPuja తో. కాని ఎక్కడైనా ఈ పండుగ యొక్క హృదయం అదే: భక్తి, ఉత్సాహం మరియు చెడుపై మంచితనం యొక్క విజయాన్ని గుర్తించడం. అమ్మమ్మ కథ ముగించగా పిల్లల కళ్ళు మెరుపుతో నిండాయి. వారు దీపాలు వెలిగించి పటాకీలు ఆడుతూ సంతోషంతో నృత్యం చేశారు. ఈ పండుగలు కేవలం ఉత్సవాలు కాకుండా ధైర్యం, దయ మరియు ధర్మాన్ని నేర్పుతాయి అని వారు అర్థం చేసుకున్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం దీపాల కాంతులు మెరవగా, డ్రమ్ములు వాయించగా మనం ఈ కథలను గుర్తు చేసుకుంటూ ప్రతి తరం తెలుసుకుంటుంది: మంచితనం, ధైర్యం మరియు భక్తి ఎల్లప్పుడూ చెడును ఓడిస్తాయి. ఇదే సందేశాన్ని మీతో పంచుకుంటున్నది మీ GKCartoonSubscribers. ముగింపు.